అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో పటమట బెంజ్ సర్కిల్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఒక స్పేషియస్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ నార్మ్స్ ప్రకారం కట్టిన సిఆర్డిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అనమాట. లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, ఒక వాచ్మెన్ రూమ్ ఉంటుందండి. వాచ్మెన్ కూడా ఉంటారు. విత్ ఆల్ ఫెసిలిటీస్తో అయితే ఈ ఫ్లాట్ అయితే రీసేల్కి వచ్చిందనమాట. ఫ్లాట్ అయితే మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. West facing triple bedroom flat అనమాట. చూడొచ్చు, ఇదంతా కంప్లీట్గా హాల్ కమ్ లివింగ్ స్పేస్ అయితే ఇచ్చారు. పక్కనే ఒక స్పేషియస్ డైనింగ్ ఏరియా అయితే ఇచ్చారనమాట. చూడొచ్చు. సో మొత్తంగా మనకి మూడు బెడ్రూమ్స్ ఉంటాయండి. అలాగే రెండు బాల్కనీస్ ఉంటాయి, ఒక వాష్ ఏరియా ఉంటుంది. చూడొచ్చు, రైట్ సైడ్ ఇటు మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మనకి డైనింగ్కి సంబంధించి క్రోకరీకి కబోర్డ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇక్కడ రెండు బెడ్రూమ్స్ కలిపి ఒక కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారండి. గెస్ట్ బెడ్రూము, అలాగే పక్కనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. అది వచ్చేసి మనకి టోటల్ ఎస్ఎఫ్టీ పదహారు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ప్లింత్ ఏరియా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ, అన్డివైడెడ్ షేర్ కింద యాభై గజాలు మన పేరు మీద రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరిగి మనకి ట్వంటీ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. ఇరవై సంవత్సరాలు పాతదనమాట ఈ అపార్ట్మెంట్. చూడొచ్చు, ఎగ్జాక్ట్గా లొకేషన్ మనకి ఈనాడు బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది అనమాట. బెంజ్ సర్కిల్కి ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చూడొచ్చు, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మొత్తంగా మనకి రెండు బాల్కనీస్ ఉంటాయి, ఒక వాష్ ఏరియా ఉంటుంది. ఇది ఒక బాల్కనీ అనమాట. చూడొచ్చు, ఇక్కడ టాయిలెట్ అయితే ఇచ్చారండి. ఇదంతా కిచెన్ అనమాట. సో రూమ్ స్పేషియస్గా అయితే ఉన్నాయండి ప్రతి రూమ్ కూడా. సో ఇక్కడే మనకి ఒక వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది కిచెన్ పక్కనే. చూడొచ్చు, ఇదంతా డైనింగ్ ఏరియా అండి. పక్కన లెఫ్ట్ సైడ్ మనకి ఇంకొక బాల్కనీ కూడా ఇచ్చారు. మొత్తం రెండు బాల్కనీస్ ఉంటాయి, ఒక వాష్ ఏరియా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, డెబ్బై ఐదు లక్షలు. ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదు, స్లైట్ నెగోషియేషన్ ఉంటుంది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ ఒక డ్రెస్సింగ్ రూమ్ లాగా ఇచ్చారు, పక్కన టాయిలెట్ ఇచ్చారు. టేక్ కేర్, జై హింద్.